ఒకసారి ఒక చిన్న గ్రామంలో చిట్టి అనే చిట్టి పిట్ట ఉండేది. ఆ పిట్ట చాలా తెలివైనది, మంచి మనసున్నది. రోజూ అటవీ ప్రాంతంలోకి వెళ్ళి పండ్లు తిని, నీళ్లు తాగి తిరిగి తన గూటికి వచ్చేది. ఒకరోజు చిట్టి పిట్ట కొత్తగా కనిపించిన ఒక పెద్ద చెట్టును చూసింది. ఆ చెట్టు వింతగా మెరుస్తూ, అందమైన పూలతో ముస్తాబై ఉండింది. "ఇంత అందమైన చెట్టు ఎప్పుడూ చూడలేదు!" అని చిట్టి ఆశ్చర్యపడింది. ఆ చెట్టు దగ్గరికి వెళ్ళిన వెంటనే ఒక్కసారిగా చెట్టు మాట్లాడింది. "హాయ్ చిట్టి! నువ్వు చాలా మంచి పిట్టలా కనిపిస్తున్నావు. నా దగ్గరకి రా, నీకు గిఫ్ట్ ఇస్తాను!" అంది చెట్టు. చిట్టికి కొంచెం అనుమానం వచ్చింది. ఒక చెట్టు మాట్లాడమేంటి? ఇది మాయల చెట్టు అయి ఉండవచ్చు అని అనుకుంది. కాని పిచ్చిగా ఆశపడకుండా మెల్లగా అడిగింది, "నీవు ఎవరు? నీ దగ్గరికి వచ్చిన పిట్టలకు ఏమవుతుంది?"
చెట్టు నవ్వుతూ, "వాళ్ళకు నేను బంగారు పళ్ళు ఇస్తాను" అన్నది.
ఆ మాటలు విని చిట్టికి మరింత అనుమానం వచ్చింది. అది తన స్నేహితులైన ముంగిస, గిడ్డంగి పాము మరియు ముద్దుగా ఉన్న కోతితో కలిసి అక్కడికి వచ్చింది. ముగ్గురూ ఆ చెట్టును గమనించడంతో ముంగిస అంది, "ఈ చెట్టు నా మామ ఇంటి వెనకవైపుగా ఉంది. ఇది మాయల చెట్టు. ఇది వాస్తవానికి పిట్టలను ఆహారం చేసుకునే మంత్రజాలంతో నిండిన చెట్టు." అంతే, అందరూ జాగ్రత్తగా ఉండి చెట్టుతో మాట్లాడటం ఆపేశారు. చివరికి గ్రామ పెద్ద దగ్గరకు వెళ్ళి ఆ చెట్టు గురించి చెప్పగా, అతడు తెలిసిన మంత్రితో ఆ చెట్టును మాంత్రిక శక్తి నుంచి విముక్తం చేశాడు. అక్కడి నుంచి ఆ చెట్టు మామూలు చెట్టుగా మారిపోయింది. ఇకపై ఎవరినీ మోసం చేయలేదు. చిట్టి పిట్ట తన తెలివితేటలు, అనుమానించగల గుణం వల్ల మిగతా పిట్టలకు కూడా ప్రాణాలు నిలిపింది. అందుకే ఆ గ్రామంలో అందరూ ఆమెను ధైర్యవంతురాలు చిట్టి అని పిలిచేవారు. నైతిక బోధ, moral of the story: ఎప్పుడూ ఏదైనా కొత్తదాన్ని చూడగానే ఆశపడి వెళ్లకుండా తెలివిగా ఆలోచించాలి, మంచి చెడ్డను గుర్తించగలగాలి.